హలో ఫ్రెండ్స్, ఈరోజు పదే 10 నిమిషాల్లో మనకు దోశ పిండి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. తప్పకుండా ట్రై చేయండి. అయితే జనరల్గా మనము దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ రుబ్బుకోవడం మర్చిపోతాము. అలాంటప్పుడు టెన్షన్ పడకుండా ఈ సింపుల్ అయిన దోశ పిండి రెడీ చేసి పెట్టుకోండి. చాలా టేస్టీగా ఉంటాయి, తొందరగా కూడా అయిపోతాయి. మరి ఇంకెందుకంటే ఆలస్యం, లేట్ చేయకుండా కింద కనిపిస్తున్న లింక్ ప్రెస్ చేయండి. డీటెయిల్డ్ వీడియో వస్తుంది, స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా ఇంట్లో హ్యాపీగా చేసుకోండి. దీంతో మీరు అన్ని రకాల దోశలు వేసుకోవచ్చు. మసాలా దోశ, ఆనియన్ దోశ, పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఏ దోశ ఇష్టం ఉంటే ఆ దోశ వేసి పెట్టండి, హ్యాపీగా తింటారు. మరి మీకు కూడా టెన్షన్ ఫ్రీగా ఉంటుంది. మరి ఎందుకు ఆలస్యం, ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చింది అనేది కూడా నాకు కమెంట్లో చెప్పండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ కూడా తప్పకుండా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇంకా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.